కురుక్షేత్ర యుద్ధం తర్వాత అర్జునుడు, కృష్ణ, జీవితం అనేది ఎందుకు ఇంత అన్యాయం? ప్రజలు సరైన పని చేసినప్పటికీ చాలా మందికి అన్యాయం జరుగుతూ ఉంటుంది అని కృష్ణుడిని అడుగుతాడు. కృష్ణుడు నాతోరా అర్జున అని పేద పేద పుణ్యాత్ముల్లా నటిస్తూ ఒక గ్రామానికి వెళ్తారు. వారు మొదటిగా గ్రామంలోని అత్యంత ధనవంతుడి ఇంటి వద్దకు వెళ్ళి ఇలా అడిగారు, ఉండటానికి మీ ఇంట్లో ఒక రోజుకి చోటు ఇవ్వగలరా అని అడుగుతారు. డబ్బు ఉన్నందున ఆ వ్యక్తికి పొగరు చాలా ఎక్కువ. విసుక్కుంటూ వాళ్ళ వైపు చూసి వారిని ఆవులు ఉండే ప్రదేశంలో ఉండమని చెప్తాడు. పెంకుటిల్లు కూలిపోవడాన్ని గమనించిన శ్రీకృష్ణుడు ఆ ధనవంతుణ్ణి సరిచేయమని కోరాడు. అతను కూడా సరే అని ఆ మొత్తం సరిచేశాడు. మరుసటి రోజు గ్రామంలోని పేదవాడి ఇంటి వద్దకు వెళ్లారు. ఆశ్రయం కోసం అతనిని అడిగారు. ఆ వ్యక్తి చాలా దయగలవాడు మరియు వారిని చూసి తన చిన్న ఇంట్లోనే ఉండటానికి అనుమతించాడు. తన దగ్గర ఉన్న కాస్త ఆహారాన్ని కూడా పంచుకున్నాడు. ఆ పేదవాడికి ఏకైక ఆదాయం కేవలం ఒక ఆవు మాత్రమే. శ్రీకృష్ణుడు ఆవును తాకడంతో అది చనిపోయింది. అర్జునుడు కలత చెంది, కృష్ణ, ఏంటి ఈ ధనవంతుడికేమో సహాయం చేశావు, ఈ పేదవాడికి ఉన్న ఏకైక ఆదాయం అయిన ఆవును చంపేశావు అని కోపంగా అడిగాడు. శ్రీకృష్ణుడు ఇలా సమాధానమిచ్చాడు. ఆవులు నివసించే ప్రదేశం కింద నిధి దాగి ఉంది. పెంకులు పడిపోయి ఉంటే ధనవంతుడికి అది దొరికేవి. పేదవారి ఇంట్లో ఇంకో 2 రోజుల్లో తన భార్య కొడుకు చనిపోవాల్సి ఉంది. వాళ్ళకి బదులుగా ఆవులు తీసుకున్నాను. వీళ్ళ ఇద్దరిలో ఎవరు చనిపోయినా ఆ పేదవాడు వెంటనే ఆత్మహత్య చేసుకుంటాడు. అందుకే ఇలా చేశాను అని చెప్పాడు. అప్పుడు అర్జునుడికి అర్థమయ్యింది. దేవుడిలా ఉండటం అంటే ధర్మాలు అధర్మాలు మనమే నిర్ణయించాలి. ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోక తప్పదు. జై శ్రీకృష్ణ. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.